ఈ అంతిమ యాత్రలో నీలమ్మ గారి యొక్క అంతిమ యాత్ర, మరి ప్రజలందరూ కూడా మరి ఆమె అంతిమ యాత్రలో పాలు పంపులు పంచుకుంటూ చివరి వీడ్కోలుని ఇవ్వడానికి వచ్చినట్లుగా కనబడుతున్నాం. మా యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సర్వలోకాన్ని సృష్టించిన దేవాది దేవుడవు నాయనా, ఇగో తండ్రి, ఆరు దినాలలో సర్వ సృష్టిని చేసి ఆరవ దినాన్న మానవుణ్ణి సృష్టించావు. ఈ లోకంలో ఇగో తండ్రి చింతం నీలమ్మ గారు నాయనా, ఇగో తండ్రి ఇన్ని సంవత్సరాలు ఈ మానవ లోకములో తన యాత్రను ముగించుకొని తన చివరి యాత్రను నాయనా ఇగో తండ్రి నీ పాదాల చెంత విడిచిపెట్టి నాయనా ఇగో తండ్రి నీ బిడ్డ నీ సన్నిధికి చేరి ఉన్నది. తన బ్రతుకు దినములన్నీ కూడా నీ అందు విశ్వాసముంచి నమ్మకముంచి చేయమని ఈ అంతిమ కార్యక్రమాన్ని ఆది నుంచి అంతం వరకు నాయన చక్కగా జరుగునట్లు సహాయము చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క గ్రంథంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది ఈ విధంగా వ్రాయబడి ఉంది, మరణమును చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళము వశము కాకుండా తప్పించుకొను వాడెవడు. ఈ లోకంలో ప్రతి మనిషికి కూడా మరణం అనేది తథ్యము. అది ఈ రోజు రేపు ఎప్పుడో ఎవరికి కూడా తెలియదు. బ్రతికి ఉన్నప్పుడు మనం చేసేటటువంటి మంచి కార్యాలు మన వెంట వస్తాయి, మన క్రియలు మన వెంట వస్తాయని బైబిల్ చెప్తుంది. ప్రభువును నమ్ముకున్న వారికి నిత్య మోక్షం కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనిషి బ్రతికితే డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు బ్రతుకుతాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి నీలమ్మ గారి వయసు అయితే మరి ఎంతో మాకు తెలియదు, కానీ దేవుడిచ్చినటువంటి ఆయుష్ను ఆమె పూర్తి చేసుకుంది. అందును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము. ఆమె శాశ్వత జీవితాన్ని ప్రభువులో ముగించుకుంది. యేసు ప్రభు వారు అన్నారు, ఆయన ఈ లోకంలోనికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవి ఆయన చనిపోయారు, తిరిగి లేపబడ్డారు. లేచిన తరువాత ఐదు వందల మంది అయిన వారందరికీ కూడా లేచి కనిపించారు. ప్రజలందరూ చూస్తుండగానే ఆయన పరలోకానికి ఆరోహణమయ్యారు. ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఓ మాట చెప్పారు, పునరుద్ధానము జీవము నేనే, నా యందు విశ్వాసం ఉంచి వారు చనిపోయినను బ్రతుకుతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీరు అనుకోవచ్చు, నీలమ్మ చనిపోయింది ఎలా బ్రతుకుతుంది అని మీరు అనుకోవచ్చు. ఆమె శారీరకంగా చనిపోయింది, కానీ ఆత్మీయంగా మాత్రం చనిపోలేదు. ఈ ఆత్మ ప్రియమైన దేవుని బిడ్డలారా దేవుని సన్నిధికి చేరుతుంది. యేసు ప్రభు వారు రెండవ రాకడలో మళ్ళా ఈ లోకానికి రాబోతూ ఉన్నారు. ఆయన వచ్చేటప్పుడు ఎవరైతే ప్రభువునందు విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి బ్రతికారో వారు సమాధి చేయబడతారంటే భూస్థాపన కార్యక్రమం చేయబడతారు. అనగా అగాధము, ఈ భూమి కింద భాగంలో ఉంటారు వాళ్ళు. వారి శరీరం అయితే మట్టిలో కలిసిపోతుంది, కానీ ఆత్మ ఎప్పుడూ జీవించి ఉంటుంది. యేసు ప్రభు వారు వచ్చినప్పుడు రెండవ రాకడలో మొట్టమొదట చనిపోయిన వారు లేపబడతారు. లేపబడిన వారు ఎక్కడికి వెళ్తారో తెలుసా? యేసు ప్రభుతో కూడా పరలోకానికి వెళ్తారు. ఈ పరలోక ప్రాప్తిని ఇప్పుడు ప్రభు వచ్చేటప్పుడు ప్రభు ఆమెను కూడా వెంట పెట్టుకుని పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్తాడు. కాబట్టి మేము కూడా ప్రభు నమ్ముకున్నాం. మేము ముస్లిం కుటుంబంలో నుంచి వచ్చి ప్రభు రక్షకుడని తెలుసుకుని మేము నమ్ముకున్నాం, ఆ సత్యాన్ని తెలుసుకున్నాం. అదేవిధంగా నీలమ్మ గారు తెలుసుకున్నారు. ఆ ప్రభు ఆమె యొక్క ఆత్మకు శాంతిని చేకూర్చాలని, ఆ యేసయ్య వచ్చేటప్పుడు ఆయన రెండవ రాకడలో ఈమె కూడా లేపబడి పరలోక రాజ్యానికి వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. ఈమె లేనటువంటి లోటు ఆ కుటుంబానికి మరి దేవుడే వారికి తీర్చాలని, ఆ పెద్ద దిక్కు వారు కోల్పోయారు. దేవుడు వారికి వారి కుటుంబానికి నేను నా యొక్క ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాను. ఆమె లేని లోటును ఆ కుటుంబానికి దేవుడే అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అంతిమ యాత్రలో మరి నీలమ్మ గారి యొక్క ఆత్మకు శాంతిని చేకూరాలని ప్రార్థనా పూర్వకంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు. పరదేశులము ప్రియులారా మన పురమిది.